శ్రీ మాత్రే నమః. SS9 news ప్రేక్షకులకు నమస్కారం. గుంటూరు అరుండల్పేట 4వ లైన్లో కొలువై ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో 40 రోజులుగా అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ వేంచేసి ఒకే క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీనారాయణులు, శ్రీ అష్టలక్ష్ములు, గణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వాములను దర్శించుకున్నారు. రేపు అనగా ఫిబ్రవరి 10వ తేదీన అయ్యప్ప స్వామి పడికి 41వ రోజు కారణంగా ఇరుముడి తదనంతరం శబరిమల యాత్రా కార్యక్రమం నిర్వహించనున్నారు. కనుక భక్తులందరూ వేంచేసి స్వామి అమ్మవార్లను దర్శించుకోవాలని ఆలయ ప్రధాన పూజారి ప్రసాద్ గారు తెలియజేశారు. శ్రీ మాత్రే నమః. Stay tune to SS9 News.